Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్రనేత్రుడు స్టోరీ 177వ భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్ర రాజేంద్ర ఫోన్ చేసిన తర్వాత చేస్తున్న వర్క్ ఆపి చైర్లో వెనక్కి వాలి తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాడు. ఖచ్చితంగా రాజేంద్రకు అర్థమైపోయి ఉంటుంది మీడియాలో వస్తున్నదానికి కారణం రుద్రానే అనే విషయం. కానీ రుద్ర ఎందుకు చేశాడో తనకు మాత్రమే తెలుసు. అలా రాజేంద్ర గురించి, రాజకీయాల గురించి ఆలోచిస్తూ తన చేతిలో ఉన్న పేపర్ వెయిట్ని అటు ఇటు తిప్పుతూ తర్వాత స్టెప్ ఎలా వేయాలి, ఏ విధంగా స్టెప్ వేస్తే తర్వాత జరిగే కథనం ఏ విధంగా మలుపు తిరుగుతుంది అనే దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఆ కరుణాకర్కి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలి, తన తండ్రిని ఎలా కంట్రోల్లో పెట్టాలి, అలానే ఆ రాహుల్ని చంపటానికి ప్లాన్ కరెక్ట్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని గురించి ఆలోచనలో మునిగిపోయాడు. అలా ఆలోచనలతోనే కొంత టైం గడిపాడు. ఆ తర్వాత రాజారావు రామ్మోహన్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు అని తెలుసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు వాళ్ళ ఊరికి. ఇద్దరూ చాలా సంతోషంగా రుద్రని వాళ్ళ ఇంటిలోనికి ఆహ్వానం పలికారు. రుద్ర అంతటి గొప్పవాడు తమ ఇంటికి ఇలా రావటం వాళ్ళకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఆనందంతోనే రుద్రకి ఘనంగా స్వాగతం పలికారు. రుద్ర ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా వాళ్ళు చూపించిన చైర్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని, ఇప్పుడు మీరు సీఎం కావటానికి అంగీకరిస్తారు కదా, మీరు సీఎం అవ్వటానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు కదా, మీరు ఏ పార్టీ మారవలసిన అవసరం లేదు, ఇప్పుడు మన పార్టీలోనే మీరు సీఎంగా ఎన్నికవుతారు, దానికి నేను హామీ ఇస్తున్నాను, నా మీద మీకు నమ్మకం ఉంటే మీరు హ్యాపీగా ఓకే చెప్పచ్చు అని మరొకసారి వాళ్ళతో మాట్లాడతాడు. రామ్మోహన్ ఆలోచనతో, బాబు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. ప్రజలకు సేవ చేయటం మాకు ఇష్టమే, అది సీఎం అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఏ పదవి అయినా మాకు ఇష్టమే. పదవిలో లేకపోయినా మేము ప్రజలకు సేవ చేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇప్పుడు మీ తండ్రి మీద పడ్డ ఎలిగేషన్స్ అన్నీ కూడా తప్పు అని నిరూపించబడింది. ఆ కరుణాకరదే తప్పు అని క్లియర్గా తెలిసిపోతుంది కదా. మరి ఇప్పుడు మీరు మమ్మల్ని ఇలా అడగటం అని నసుగుతూ మాట్లాడుతున్న అతను రుద్ర చూపుకి ఇక మాట్లాడలేక ఆగిపోయాడు.
తన తండ్రి గురించి పొగుడుతూ మాట్లాడుతుంటే రుద్రలో అసహనం చోటు చేసుకుంది. కానీ వాళ్ళ మీద ఆ అసహనాన్ని చూపించలేక, అవన్నీ మీకు అనవసరం. మీరు నేను చెప్పిన విషయాన్ని ఒప్పుకుంటారా లేదా? ఈ ఒక్క విషయం మాత్రమే నాతో చెప్పండి. అంతకుమించి మీకు వేరే విషయాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు సీఎంగా ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడిగాడు. తర్వాత సీఎం అభ్యర్థి మీరే అని చివరి వరకు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పరిచే బాధ్యత నాది అని హామీ ఇస్తూనే వాళ్ళు ఒప్పుకుంటున్నారా లేదా అని సీరియస్గా అడిగాడు ఈసారి. ఇంతసేపు ఒకరిని రిక్వెస్ట్ చేయటం కూడా రుద్రకి నచ్చటం లేదు. రామ్మోహన్ కూడా మాకు ఇష్టమే బాబు, ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఒక్కసారిగా అంత పెద్ద పదవి బాధ్యత మా నెత్తిన పడితే మేము సక్రమంగా నిర్వహిస్తామా, లేదంటే వేరే ఏమిటైనా జరుగుతాయా పనులు అని ఒక చిన్న విషయం గురించి ఆలోచిస్తున్నాం అని అన్నాడు. దాని గురించి మీరు ఆలోచించొద్దు. మీ వెనక నేను ఉన్నాను. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందిగా ప్రాబ్లంగా అనిపిస్తే మీ వెనక అండగా నేను ఉండి మీకు హెల్ప్ చేస్తాను. కాబట్టి మీరు వెనకడుగు వెయ్యొద్దు, అలా వెనకడుగు వెయ్యాలి అని కూడా ఆలోచించొద్దు అని సీరియస్గా అన్నాడు రుద్ర. రాజారావు రామ్మోహన్ మనసులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో అనుమానాలు ఉన్నా కూడా రుద్ర మీద నమ్మకంతో ఓకే అంటారు. అలానే సంవత్సరంలో ఎన్నికలు ఉండటంతో వాటి గురించే ఆలోచించండి అని రుద్ర చెప్పిన దాని గురించి ఆలోచనలో పడ్డారు. తను మాట్లాడినది అయిపోవటంతో అక్కడి నుంచి వెళుతూ మరలా వెనక్కి తిరిగి మీ ఆరోగ్యం ఎలా ఉంది అని నార్మల్గా అడిగాడు. కానీ ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. బాగుంది బాబు, ప్రాబ్లం ఏమీ లేదు అంటూ రామ్మోహన్ సమాధానం చెప్పటంతో జాగ్రత్త అని తండ్రి కొడుకుల ఇద్దరి వైపు ఒకసారి చూసి తను తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. రుద్ర ఇంటికి వెళ్ళేసరికి రాజేంద్ర సోఫాలోనే కూర్చొని రుద్ర కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. రుద్ర ఎక్కడికి వెళ్ళాడు అనేది రాజేంద్రకు తెలియదు. కానీ రుద్ర కోసమే వెయిట్ చేస్తున్నాడు చాలా ఆనందంగా. అలా రుద్ర ఇంటి లోపలికి అడుగు పెట్టడమే ఆలస్యం, వెంటనే రాజేంద్ర రుద్ర దగ్గరగా వచ్చి గట్టిగా హత్తుకొని thank you రా, thank you so much అని ఆనందంతో తన కొడుకు తన రాజకీయ భవిష్యత్తును నిలబెడుతున్నాడు అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉప్పొంగిపోతూ తన కొడుకుతో అన్నాడు. తన రక్తమే తనను చంపుతుంది అన్న ఆ స్వామీజీ మాటలను కూడా ఆ క్షణంలో మరిచిపోయి తన కొడుకే తన రాజకీయ భవిష్యత్తును నిలబెట్టాడు అని అనుకుంటూ. నేత్ర ఉదయాన్నే 5 గంటలకే నిద్రలేచి తన గుండెల మీద పడుకొని సేద తీరుతూ ఉన్న తన భార్యామణి తల మీద ప్రేమగా ముద్దు పెట్టి అలా ఆమె ఫేస్ని కొన్ని క్షణాలు నవ్వుతూ చూస్తూ సాత్విక అంటూ ప్రేమగా పిలిచాడు. అబ్బా ఏంటి బావా డిస్టర్బ్ చేస్తున్నా, కాసేపు పడుకొని నాకు నిద్ర వస్తుంది అంటూ మత్తుగా అంతకు మించి ముద్దుగా అంటుంది.
పడుకోవచ్చులేవే, సాయంత్రం మనం హైదరాబాద్ వెళ్తున్నాము మన ఇంటికి, కనీసం ఆ విషయమైనా నీకు గుర్తుందా లేదా అని ఆమె బుగ్గ పట్టుకు లాగుతూ అన్నాడు నేత్ర. సాయంత్రం ఎప్పుడో ఇంటికి వెళ్ళేదానికి ఇప్పుడు నన్ను నిద్ర డిస్టర్బ్ చేయటం ఎందుకు బావా, కాసేపు పడుకోనివ్వు అంటూ మరింతగా అతని చుట్టూ ఉన్న రెండు చేతులను బిగించి అతని మెడవంపుల్లో పూర్తిగా తలదాచుకొని పడుకుంది. నీకు మరీ బద్ధకం ఎక్కువైపోతుంది, ఇలా అయితే చాలా కష్టం అంటూ ఆమె నడుం మీద ఉన్న అతని చేతి మీద పట్టు బిగిస్తూ గట్టిగా గిచ్చేశాడు ఆమె నడుముని. అబ్బా బావా ఎందుకు ఇలా గిచ్చావు అంటూ అతని మీద ఉన్నది కాస్త పైకి లేచి కూర్చొని చిరుకోపంగా తన బావని చూస్తూ అడిగింది సాత్విక. అప్పుడే నిద్ర లేవటంతో మత్తుగా ఉన్న ఆమె కళ్ళు, అలాగే ముద్దు ముద్దుగా పలుకుతూ ఉన్న ఆమె పెదవులు తనకి మరింత అట్రాక్టివ్గా అనిపించటంతో తను చెయ్యాలి అనుకున్న పనిని కూడా మర్చిపోయి ఆమెను తన మీదకు లాక్కొని, ఇప్పుడు నువ్వు ఇలా చాలా ముద్దుగా కనిపిస్తున్నావే, అస్సలు వదిలిపెట్టాలి అనిపించటం లేదు తెలుసా అని అంటూనే ఆమె పెదవులను అందుకున్నాడు నేత్ర. ఉదయాన్నే బ్రష్ కూడా చెయ్యకుండా ఏంటి బావా ఈ ముద్దు అని ఆమె చెప్పాలి అనుకుంది. కానీ ఆమె నోటి నుంచి మాట ఎక్కడ బయటికి వచ్చింది? కాసేపటికి ఆ జత పదవులు కాస్త వేరుపడ్డాయి. నేత్ర గుండెల మీద సాత్విక చిన్నగా కొడుతూ అతని వైపే చిరుకోపంగా చూస్తూ, ఏంటి బావా ఇది మరీ పొద్దున్నే ఏం పని లేనట్లుగా కనీసం బ్రష్ కూడా చెయ్యకుండా అని అంటూ తన నిద్రమత్తు వదిలిపోవటంతో అన్నది సాత్విక. మరి ఏం చెయ్యమంటావే, నిన్ను ఇలా చూస్తుంటే అస్సలు వదిలిపెట్టాలి అనిపించటం లేదు తెలుసా, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇంతకు ముందు వరకు చాలా కష్టంగా అనిపించేది, కానీ ఇప్పుడు అంత కష్టం అవసరం లేదు కదా అని ఆమెను కిందకు చేర్చి ఆమె మీదకు చేరుతూ ఉన్న నేత్రాకి గుండెల మీద రెండు చేతులు పెట్టి అడ్డంగా ఆపుతూ, ఆగు బాబూ ఆగు, ఇప్పుడు నా వల్ల అస్సలు కాదు, వారం రోజుల నుంచి ఇలానే చేస్తున్నా, సంవత్సరం నన్ను బ్రహ్మచారిగా ఉంచావు అంటూ ఆ సంవత్సరం బాకీ అంతా కూడా ఈ వారంలోనే తీర్చుకున్నట్లున్నావు, ఇక నా వల్ల కాదు బాబు అంటూ కళ్ళు టపటపలాడిస్తూ ముద్దుగా పలికింది సాత్విక. అప్పుడు ఆమె మాటలు విన్న తర్వాత తను ఏం చెయ్యాలి అని ఆమెను లేపాలి అనుకున్నాడు. గుర్తుకు వచ్చి, అయ్యో మర్చిపోయాను, త్వరగా రెడీ అయ్యావో నిన్ను బయటకు తీసుకొని వెళ్ళాలి ఒక ప్లేస్కి అని అనుకున్నాను, కానీ నీ మాటలతో చూడు ఎలా చేసేస్తున్నాను అని అనటంతో ఇప్పుడా అంటూ గోడ మీద ఉన్న గడియారం చూస్తే 5 చూపించటంతో, అమ్మో ఇంత పొద్దున్నే వెళ్ళి ఏం చేయాలి బావా, అదీ కాక ఈ కేరళలో కాస్త చలిగానే ఉంటుంది, నా వల్ల కాదు బాబు అని నిద్రకు ఉపక్రమిస్తున్న ఆమెను ఇష్టంగా రెండు చేతులతో పైకి లేపి వాష్రూంలోనికి తీసుకొని వెళ్ళాడు నేత్ర.
అబ్బా బావా ఏం చేస్తున్నావు అంటూ అతను బాత్రూంలోనికి తీసుకుని వెళ్ళటంతో ఖచ్చితంగా ఏం చేస్తాడో అర్థమైన సాత్విక, నువ్వు ఎటువంటి పనులు మాత్రం అస్సలు చెయ్యొద్దు బావా అని సున్నితంగా చెప్పింది. ఇప్పుడు నాకు ప్రస్తుతం అటువంటి ఆలోచన లేదులే, కానీ నువ్వు నీ మాటలతో అటువంటి ఆలోచన నా మైండ్లో రప్పించొద్దు అంటూ ఆమెకు అతనే స్వయంగా స్నానం చేయించి తను స్నానం చేసి ఇద్దరు అరగంట సేపు షవర్ కింద జలకాలాడి బయటకు వచ్చారు. తన చుట్టూ టవల్ కప్పుకున్న తీరని చలికి వణుకుతూ రెండు చేతులు తన చుట్టూ కప్పుకొని, అబ్బా బావా చలి వేస్తుంది, అయినా ఈ టైంలో స్నానం ఏంటి, నా వల్ల కాదు బాబు, నేను పడుకుంటాను అని బెడ్ మీదకు వెళ్తున్న ఆమెను ఆపి, నువ్వు ఇప్పుడు లేవలేదు అనుకో, ఇక 4 రోజుల పాటు ఈ బెడ్ దిగవు, నీ ఇష్టం అని అతను స్వీట్గా వార్నింగ్ ఇవ్వటంతో, అమ్మో వద్దులే బాబు, ఇదే కష్టమైనా చెయ్యటం మంచిది అంటూ తను డ్రెస్ వేసుకోవటానికి బ్యాగ్లో నుంచి డ్రెస్ తీస్తుంటే అది చూసిన నేత్ర, డ్రెస్ కాదు శారీ తీసి కట్టుకో అని అన్నాడు. బావా బయట చలిగా ఉంది, ఇప్పుడు శారీ అంటే కష్టం అని ఆమె ముద్దుగా చెప్తున్నా పట్టించుకోక, నువ్వు ఇప్పుడు శారీ కట్టుకుంటావా లేకపోతే అదే శారీని నీకు నేను కట్టమంటావా అని అతను అంటే, వద్దులే బాబు వద్దులే నేనే కట్టుకుంటాను అని అతనికి ఒక పెద్ద దండం పెట్టి చేంజింగ్ రూమ్లోనికి వెళ్ళిపోయింది. 5 నిమిషాల్లో నేత్ర రెడీ అయ్యి సాత్విక అయిపోయిందా అంటూ పిలవటంతో, హా వస్తున్నాను బావా ఒక 5 మినిట్స్ అంటూ తన అందానికి చివరన మెరుగులు దిద్ది డ్రెస్సింగ్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది సాత్విక. శారీ సరిచేసుకుంటూ వస్తున్న సాత్వికను కన్ను రెప్పవేయక అలానే చూస్తూ ఉండిపోయాడు నేత్ర. చిన్నప్పటి నుంచి ఆమె పుట్టిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఇంకేంటో ఆనందం తన మనసులో. ఎల్లో కలర్ శారీలో మనోహరంగా బంతి పువ్వులా కనిపిస్తూ ఉన్న ఆమె చూడటానికి రెండు కన్నులు సరిపోవేమో అన్నంత అందంగా కనిపించింది నేత్రకు. ఎల్లో కలర్ బ్లౌజ్, దానికి మ్యాచింగ్ శారీనో శారీకి మ్యాచింగో తెలియదు. చేతికి గలగలలాడుతున్న ఎల్లో కలర్ మట్టి గాజులు, ఆ గాజుల సవ్వడికి తగ్గట్టుగా ఆమె కాళ్లకు సవ్వడి చేస్తూ ఉన్న మువ్వల గజ్జెల పట్టీలు, నేత్రని మరోవైపు చూపు తిప్పుకోనివ్వకుండా చేసిన ఆమె ముగ్ధ మనోహరమైన ఫేస్, అలానే గాలికి పొగమంచులాగా ఎగురుతూ ఉన్న ఆ కురులు తనని రారా అన్నట్లు ఆహ్వానం పలుకుతున్నట్లుగా అనిపించాయి. ఆ చిన్ని కళ్ళకు ఉన్న కాజల్ ఆమె కళ్ళకు మరింత అట్రాక్షన్ ఇవ్వటంతో పాటుగా ఆ కళ్ళను మరింత అందంగా మార్చాలి అని రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆ చిన్ని స్టిక్కర్, దాని కింద ఉన్న కుంకుమ, అలానే కింద ముక్కుకి ఉన్న ముక్కు పుడక. నార్మల్గా సాత్వికకు పెట్టుకునే అలవాటు లేదు, కానీ ఇలా శారీ కట్టుకున్నప్పుడు మాత్రమే ఆమె స్పెషల్గా అలా ముక్కు పుడక పెట్టుకుంటుంది.
అది నేత్రకి చాలా ఇష్టం. ఆ ముక్కు పుడక తన ముక్కుకు ఉన్న అందాన్ని మరింత రెట్టింపు చేయటం, లైట్గా వేసిన మేకప్, లిప్స్టిక్ కూడా అవసరం లేని న్యాచురల్ పెదవులకు అద్దిన లిప్ బామ్, స్వచ్ఛందంగా నవ్వుతూ ఉన్న పెదవులు, ఆ చిన్ని గడ్డం, ఆ కింద శారీకి మ్యాచింగ్గా ఉండే విధంగా ఎల్లో కలర్ స్టోన్స్ నక్లెస్, అలా కిందకు వస్తే నిండైన ఎద సంపద. ఆమె ఊపిరి పీలుస్తూ ఉంటే అవి కదులుతూ తనకు మరింతగా దగ్గరకు రమ్మన్నట్లుగా ఆహ్వానం పలుకుతూ ఉండటంతో తనకే తెలియకుండా ఒక అడుగు ముందుకు వేసి తన చూపుని మరింత కిందకు తిప్పే విధంగా చేసిన ఆమె నాజూకైన నడుము ఒక పొర మాత్రమే శారీ పిన్ను పెట్టడంతో ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతూ ఉన్న ఆ శారీ కింద కనిపిస్తున్న ఆ నాజూకైన నడుము, ఆ నడుం మధ్యలో తనని ఊరిస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్న నాభి. అప్పటి వరకు అతని చూపులు పైనుంచి కిందకు, అటు నుంచి ఇటు ఆమెను స్కానింగ్ చేస్తూ ఉన్నవాడు కాస్త ఇక ఆ నాభి తనను మరింత అట్రాక్ట్ చేస్తూ ఆ చూపుని ఎటూ కదలనివ్వకుండా చేసింది. తన చూపు మొత్తం కూడా ఎక్కడ ఉందో ఇట్టే కనిపెట్టేయచ్చు. బావా వెళ్దామా బయటికి, నేను రెడీ అయ్యాను అని సాత్విక ముందు ఉన్న హెయిర్ని వెనక్కి అనుకుంటూ తల ఎత్తి నేత్ర వైపు చూసింది. అర్ధచంద్రాకారంగా ఉన్న ఆమె నడుముని తనని మరింత అట్రాక్ట్ చేస్తూ ఉన్న ఆ నాభి లోతు కొలవాలి, అలానే తన మీద దాడి చేసి పంటిఘాటు గిఫ్ట్గా ఇవ్వాలి అని అనిపిస్తున్నట్లుగా నేత్రకి ఉండటంతో ఇక అతను ఇప్పుడు మనం బయటకు వెళ్ళటం అవసరమా, మనకు వేరే పని ఉంది కదా అని ఆమెను చూస్తూ అదే ట్రాన్స్లో ఉండి అన్నాడు. వేరే పనా? ఇప్పుడా? మనకి ఏం పని ఉంది బావా? ఇప్పుడే కదా నేను వద్దు అనుకుంటున్నా వినకుండా బయటకు వెళ్ళాలి అని నిద్రపోతున్న నన్ను బలవంతంగా లేపేశావు అని అతని చూపులను గమనించక అన్నది సాత్విక. ఆమె మాటలకు అప్పుడు తేరుకొని ఉలిక్కిపడి అబ్బా మత్తి పోగొడుతున్నావే అని తనలో తానే అనుకుంటూ ఆమె వైపు చూస్తూ ఇక రూమ్ నుంచి బయటకు కదలను అని అనుకుంటూ అవును కదా బయటకు వెళ్దాం అన్నాను కదా మర్చిపోయాను అంటూ తల వెనక చేతిని పెట్టుకుని జుట్టు చెరిపేసుకుంటూ కష్టంగా ఆమె మీద నుండి చూపులు తిప్పుకుంటూ రూమ్ నుంచి అడుగు బయట పెట్టడానికి తన మనసుతో తాను ఒక మినీ యుద్ధమే చేశాడు. తనలో తనతోనే చేశాడు యుద్ధం అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఏమైంది ఈ బావకి, ఉన్నట్టుండి ఇలా మారిపోయాడు అని అనుకుంటూ నేత్ర వెనకే నడిచింది సాత్విక. ముందు రోజే అతను బయటకు వెళ్ళాలి అని ఫిక్స్ అయి బైక్లో అయితే బాగుంటుంది రైడ్ అని నిర్ణయించుకొని ఒక బైక్ని కూడా అద్దెకు తీసుకొని ఉండటంతో ఆ బైక్ మీద కూర్చొని త్వరగా రారా సాత్విక అంటూ సాత్వికను తొందర చేస్తూ పిలుస్తున్నాడు.
బావా నీ వెనకే ఉన్నాను కదా, 5 అడుగుల దూరంలో ఉన్న సాత్విక అంటూ అతని దగ్గరకు చేరింది. అప్పటికే అద్దంలో నుండి ఆమెను చూసిన అతనికి మత్తి పోతుంది. అమ్మో, దీన్ని ఇలా చూస్తూ ఉండటం చాలా కష్టం, ఇలా అయితే అని తనని తాను ఎట్లా కంట్రోల్ చేసుకున్నాడో తనకే తెలియాలి. అలా తనని తాను కంట్రోల్లో పెట్టుకుంటున్న క్షణంలోనే ఆమె వచ్చి బైక్ మీద వెనక కూర్చొని అతని భుజం మీద చేతులు వేయటంతో ఇక మేఘాల్లోనే తేలిపోయాడు నేత్ర. గట్టిగా ఒక్కసారి గాలి పీల్చి వదిలి, కంట్రోల్ రా కంట్రోల్, అది నీ పెళ్ళామే, ఏదో లవర్ అయినట్లుగా ఆ చూపులు ఏంటి, ఆ ఆత్రం ఏంటి అని తనలో తానే అనుకుంటూ గట్టిగా తల విదిల్చుకొని బైక్ స్టార్ట్ చేశాడు నేత్ర. ఏమైంది ఈ బావకి, డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు అని అతని బిహేవియర్ అర్థం కాక అయోమయంగా అడిగింది నేత్రని సాత్విక. ప్లీజ్ కాసేపు నువ్వు ఏమీ మాట్లాడొద్దే అంటూ బైక్ని ఆ హోటల్ నుంచి బయటకు రయ్యమనిపించాడు. ఒకవేళ ఆమె మాట్లాడితే ఇక తన మనసులో ఉన్న కోరికను బయటకు చెప్పేస్తాడు ఏమో అని అనుకుంటూ, ఏంటో ఈ బావ అనుకుంటూ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అని అడగాలి అనుకున్నా చెప్పాలి అనుకుంటే తన బావే చెప్తాడు అని అనుకుని చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మొక్కలని, రోడ్డుని చూస్తూ ఉండిపోయింది సాత్విక. అలా 1 కిలోమీటర్ దూరం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత నేత్ర అక్కడ బైక్ ఆపాడు. అప్పటికే పూర్తిగా తెల్లవారకపోవటంతో పొగమంచు లైట్గా పడుతూ చుట్టూ ఉన్న మొక్కల మీద నీటి బిందువులు ఉండి మరింత అట్రాక్షన్గా ప్రకృతి మారిపోవటంతో, బావా ఈ ప్లేస్ చాలా బాగుంది తెలుసా, నాకు చాలా బాగా నచ్చింది అని అంటుంది. చుట్టూ పచ్చని కాఫీ తోటలు, వాటి మధ్యలో తిరుగుతూ ఉన్న సాత్విక. సాత్వికను చూస్తూ ఉంటే పచ్చని పొలాల మధ్యలో బంతి పువ్వులా, పువ్వు మీద వాలిన తుమ్మిదిలా నేత్ర తనకి తానుగా ఊహించుకున్నాడు. ఆ ఊహ తనకు చాలా బాగా నచ్చింది. తనకి మరింత అందాన్ని ఆ ఊహ కలిగించటంతో కాసేపు ఆ ఊహలోనే తేలియాడి సాత్విక అతని ముందుకు వచ్చి చేతులు కదిలించటంతో ఆ చేతికి ఉన్న గాజుల సవ్వడి విని తన ఊహాలోకం నుండి బయటకు వచ్చాడు నేత్ర. ఏంటి బావా ఇక్కడే ఉండి ఎటో ఆలోచిస్తున్నాం, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏం చెప్పమంటావే, నిన్ను చూస్తుంటే నా నిగ్రహాన్ని క్షణంలోనే ఆవిరి చేసేస్తున్నావు, అందుకే నిన్ను చూడాలా లేదంటే ఈ ప్రకృతిని చూడాలా అని ఆలోచిస్తున్నాను అని ఆమెకు చెప్తూ కన్ను కొడుతూ అన్నాడు నేత్ర. ఇక తనని తాను కంట్రోల్ చేసుకోవటం కష్టంగా ఉండటంతో.
సిగ్గు లేకపోతే సరి, వారం రోజుల నుంచి అదే పనిలో ఉండి మరలా ఇప్పుడు కూడానా అని అతని చెంప మీద చిన్నగా చేత్తో కొట్టి, సరే రాబావా అక్కడ వాటర్ సౌండ్ వస్తుంది అంటూ నేత్ర చేతిని పట్టుకొని వాటర్ సౌండ్ వస్తున్న దగ్గరకు తీసుకొని వెళ్ళింది. ఎత్తైన కొండలు, కొండ మీద నుంచి జారుతూ ఉన్న నీరు చిన్న పిల్ల కాలువలా మారి ప్రవహిస్తుంది. ఆ వాటర్ సౌండే సాత్వికకు విని ఆ కాలువ వైపుగా నేత్రను తీసుకొని వచ్చింది. గలగలా పారుతున్న కాలువ కనిపించటంతో, బావా చూడు ఇక్కడ కాలువ చాలా బాగుంది కదా, ఇక్కడ చుట్టూ గ్రీనరీ, మధ్యలో ఈ పిల్ల కాలువ అంటూ ఆ కాలువలోనికి దిగుతూ ఉన్న సాత్విక చేతిని పట్టుకొని ఆపేశాడు నేత్ర. ఏంటి బావా ఆపావ్ అని నేత్ర వైపు చూస్తే, అది ఇప్పుడు నువ్వు దిగితే అని ఏదో చెప్పాలి అనుకుని కూడా లేదులే ఎంజాయ్ అని ఆమె చేతిని వదిలేసి నవ్వుతూ అన్నాడు నేత్ర. సాత్విక కూడా నవ్వుతూ thank you బావా, thank you so much అంటూ గట్టిగా అతడిని హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి పిల్ల కాలువలోనికి దిగింది. తన చీర కొంచెం పైకి జరిపి మోకాళ్ళలో మాత్రమే ఉన్న ఆ నీటిలో కేరింతలు కొడుతూ ఉంది చిన్న పిల్లలా అల్లరి చేస్తూ. ఆమె కళ్ళల్లో ఉన్న ఆనందం చూస్తూ ఉన్న నేత్రాకి ఇక ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్లుగా తన కళ్ళని పూర్తిగా ఆమెకు అప్పగించేశాడు. ఆమె చేస్తున్న విన్యాసాలు ఆనందంతో. చిన్నప్పటి నుంచి ఆమెను చూస్తూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆమె కళ్ళల్లో సంతోషం చూస్తుంటే అతనికి తెలియని ఒక కొత్త ప్రపంచం తనకు కనిపిస్తుంది. ఈ సంతోషం కోసం ఏమైనా చెయ్యాలి అని ఆ క్షణం తన మనసు ఉరకలు వేసింది. కాసేపటికి సాత్విక కాలువలో నుండి బయటకు వచ్చి పక్కనే ఉన్న ఒక రాయి మీద కూర్చుని తన అరికాళ్ళని మాత్రం నీళ్ళల్లో పెట్టి, బావా ఈ ప్లేస్ చాలా బాగుంది తెలుసా, నాకు చాలా బాగా నచ్చింది అంటూ ఆనందంతో మెరిసే కళ్ళతో తన వైపే చూస్తున్న తన బావ చూపులని తట్టుకోలేక ఒక్క క్షణం సిగ్గుతో రెప్ప వాల్చేసింది. ఆ మరుక్షణం ఆనందంతో కాలువలో ఉన్న నీళ్లు చేతిలోనికి తీసుకుని నేత్ర మీదకు చల్లేసింది. ఒసేయ్ ఏం చేస్తున్నావే అంటూ అప్పటి వరకు ఆమె ఆనందాన్ని తన కళ్ళల్లో నింపుకుంటున్న అతనికి నీళ్లు మొహం మీద పడటంతో వాటిని తుడుచుకుంటూ నవ్వుతూ ఆమెను అడిగాడు. ఎందుకు బావా నువ్వు అలా చూస్తున్నావు అంటూ సూటిగా అతని వైపు చూసి అడగలేక పిల్ల కాలవకే తన కళ్ళను అప్పగించేసి నేత్రను అడిగింది సాత్విక. అతను నవ్వుతూ అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పక్కనే రాయి మీద కూర్చొని ఆమె భుజం చుట్టూ చేతులు వేసి ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని, ఎందుకంటే ఈ సంతోషం సంవత్సరం నుంచి నీలో మిస్ అయ్యింది. అది ఇప్పుడు చూస్తుంటే చూపు తిప్పుకోవాలి అనిపించటం లేదు. నీ కళ్ళల్లో కనిపించే ఈ మెరుపుని, నీ పెదవుల్లో దాగి ఉన్న నవ్వు బయటకు రావటం, నీ బుగ్గలు ఎర్రటి మందారాలను తలపించటం, ఇవన్నీ నీ ఆనందంలోనే. అది నా పక్కన నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే బయటకు వస్తాయి. అందుకే ఆ సంతోషాన్ని జాగ్రత్తగా నా కళ్ళల్లో కాదు కాదు నా గుండెల్లో భద్రపరుచుకుంటున్నాను అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ అన్నాడు నేత్ర. బావా అని గారంగా పిలుస్తూ అతని భుజం మీద వాలిపోయింది సాత్విక. అతను ఆమె చుట్టూ చేతులు వేసి మరింత దగ్గరగా తీసుకొని పక్కనే ఉన్న గడ్డిపూలు మరొక చేతితో తీసుకొని ఆమె ముందు పెడుతూ I love you forever and ever till last breath అని సిన్సియర్గా అన్నాడు నేత్ర. తల పైకెత్తి ఆ పూల వైపు అతని వైపు రెండు క్షణాలు మార్చి మార్చి చూసి ఆ మరుక్షణమే ఆ పూలను తను తీసుకొని అతని పెదవులను అందుకుంది ఆనందంగా సాత్విక. అలా ఇద్దరూ అక్కడ హ్యాపీగా టైం స్పెండ్ చేసి సాయంత్రానికి హైదరాబాద్ చేరుకున్నారు. అలా వాళ్ళకి వారం రోజులు కూడా కొన్ని క్షణాలల్లానే గడిచిపోయాయి. హైదరాబాద్ చేరుకున్న మరుక్షణం నేత్ర రాజేంద్ర గురించి న్యూస్ విని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేంటి ఉన్నట్టుండి ఎలా వచ్చింది న్యూస్? ఇప్పటి వరకు రాజేంద్రకు వ్యతిరేకంగా ఉన్నది ఇప్పుడు అనుకూలంగా ఎలా ఉంది? ప్రతికూలత కాస్త అనుకూలంగా ఎలా మారింది? ఎవరు చేశారు ఇదంతా? అసలు how is it possible అని ఆలోచనలో పడ్డాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ.